Welcome to AP news. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం కొడవలి గ్రామంలో ఉన్న బౌద్ధ మహాస్తూప పరిరక్షణ సమితి తరపున కొడవల్లి బౌద్ధ క్షేత్ర సంరక్షణకై హైకోర్టులో కేసును వాదిస్తున్న గౌరవ high court senior advocate Shri Namburi Srimannarayana ఆధ్వర్యంలో పరిరక్షణ సమితి సభ్యులు, బౌద్ధ సంఘాల ప్రజా సంఘాల ప్రతినిధులు మరియు హైకోర్టు జూనియర్ అడ్వకేట్ మహర్షి కొడవలి బౌద్ధ క్షేత్రాన్ని దర్శించడమైనది. క్రీస్తుపూర్వం 2వ శతాబ్దానికి చెందిన బౌద్ధ ధాతు గర్భ స్తూపం దర్శించి ఉపాసకులు అందరూ ప్రదర్శన గావించి బుద్ధ వందనం, త్రిశరణ, పంచశీల పఠించి బుద్ధుని చిత్రపటం వద్ద పుష్పాలు సమర్పించారు. అనంతరం గౌరవ హైకోర్టు అడ్వకేట్ శ్రీ నంబూరి శ్రీమన్నారాయణ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పురావస్తు శాఖచే రక్షిత కట్టడంగా ప్రకటింపబడిన ఏ పురాతన క్షేత్రంలోనూ తవ్వకాలు జరగరాదని, కానీ అందుకు విరుద్ధంగా కొడవలి బౌద్ధ క్షేత్రంలో గతంలో త్రవ్వకాలు జరిగాయని కొడవలి బౌద్ధ మహాస్తూప పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించి తవ్వకాలను నిలిపివేస్తూ స్టే తీసుకువచ్చామని ఆయన తెలియజేశారు. హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ ఆ ప్రాంతంలో అక్రమ మైనింగ్ జరుగుతున్నదేమోనని విషయం పరిశీలించి వాస్తవాలను తెలుసుకోవడం కోసం క్షేత్ర పర్యటనకు వచ్చామని ఆయన తెలియజేశారు. ప్రధాన బౌద్ధ క్షేత్రం ఉన్న ధనం దిబ్బ కొండతో పాటు నామాలకొండ, తురకలకొండ మరియు మైనింగ్ ప్రాంతాలను తమ బృందం పరిశీలించిందని, తాము పరిశీలించిన విషయాలన్నింటినీ గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి ముందు ఉంచుతామని ఆయన తెలియజేశారు. ఈ క్షేత్ర పర్యటనలో కొడవలి బౌద్ధ మహాస్తూప పరిరక్షణ సమితి నాయకులు, ప్రజా సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
ఫ్రీగా ఉండాలి.
ఆవేశం వచ్చిన వాళ్ళు ఎక్కేస్తారు, ఆయాసం వచ్చిన వాళ్ళు ఆగుతారు.
పరిరక్షించుకుంటాం, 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 పరిరక్షించుకుంటాం.
కొడవలి బౌద్ధ క్షేత్రాన్ని పరిరక్షించుకుంటాం,
కాపాడుకుంటాం,
కొడవలి బౌద్ధ క్షేత్రాన్ని కాపాడుకుంటాం.
కాపాడుకుంటాం. నమో బుద్ధాయ,
నమో ధమ్మాయ,
నమో బుద్ధాయ,
నమో ధమ్మాయ.
శ్రీమన్నారాయణ, పౌర హక్కుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయవాది. భారతదేశంలో వేలాదిగా ఉన్నటువంటి బౌద్ధ స్తూపాలను పరిరక్షించాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉందని ఈ సందర్భంగా వారు గుర్తు చేస్తున్నారు. యాన్షియంట్ మాన్యుమెంట్ యాక్ట్ ప్రకారం కేంద్ర ప్రభుత్వం లిస్టులో ఉన్నటువంటి బౌద్ధ స్తూపాలలో కొడవలి బౌద్ధ స్తూపం మూడవది. అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి ఈ కొడవలి బౌద్ధ స్తూపాన్ని పరిరక్షించడంలో ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు తీవ్ర నిర్లక్ష్యాన్ని ప్రదర్శించాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ దేశంలో అన్ని రకాల సంస్కృతుల్ని, సాంప్రదాయాలని సమతా దృష్టితో చూడాల్సినటువంటి బాధ్యత భారత రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వాలకు ఉంది. బౌద్ధాన్ని, బౌద్ధ స్తూపాలను అనుసరిస్తున్నటువంటి బుద్ధిస్టుల మనోభావాలను దెబ్బతీసే విధంగా బౌద్ధ క్షేత్రాలలో మైనింగ్ జరుపుతున్నారు. ఇది అత్యంత చట్టవిరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం. కొడవలి బౌద్ధ క్షేత్రమే కాకుండా తొట్లకొండ, విశాఖపట్నం జిల్లాలో కూడా అక్కడ మరి బిల్డింగులు, ప్రభుత్వ కార్యాలయాలు, గెస్ట్ హౌస్లు నిర్మిస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. వీటన్నిటిని కూడా బౌద్ధ మహాస్తూప పరిరక్షణ సమితి తీవ్రంగా నిరసిస్తుంది. అదేవిధంగా న్యాయస్థానాల్లో కూడా బౌద్ధ స్తూపాల పరిరక్షణకు పోరాటం చేస్తుంది. ఈ కొడవలి బౌద్ధ మహాస్తూప పరిరక్షణ సమితి కొడవలి బౌద్ధ స్తూపాన్ని పరిరక్షించడం కోసం హైకోర్టులో మరి ఒక పిల్లు కూడా ప్రజా ప్రయోజన రాజ్యంగా వేయటం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఈ బౌద్ధ క్షేత్రాన్ని సర్వే చేయాలని చెప్పేసి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ని ఆదేశించారు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు సర్వే చేయటం కోసం ఏడుగురితో సర్వే బృందాన్ని కూడా, కమిటీని కూడా నియమించడం జరిగింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బౌద్ధ స్తూపాలను సర్వే చేసి వాటి పరిరక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
పేరు పెయ్యల పవన్ ప్రసాద్, కొడవలి బౌద్ధ మహాస్తూప పరిరక్షణ సమితి అధ్యక్షుడిని. మేము కొడవలి గ్రామ ప్రజల యొక్క కోరిక మేరకు ఈ బౌద్ధ స్తూపాన్ని సందర్శించడం, అన్యాక్రాంతమైపోయినటువంటి బౌద్ధ క్షేత్రం యొక్క స్థలాలను పరిరక్షించండి, అలాగే మైనింగ్ కార్యక్రమాలకి ప్రభుత్వం గేట్లు తెరిచింది, బార్లు తెరిచింది, దానికి మీరు అడ్డుకట్ట వేయండి అని ఇక్కడ గ్రామస్తులు కోరడం, కోరిన తర్వాత మేమంతా కూడా కాకినాడ జిల్లాల్లోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అనేక సంఘాలతో ఒక సమావేశం ఏర్పాటు చేసి కొడవలి బౌద్ధ మహాస్తూప పరిరక్షణ సమితిగా ఏర్పాటు కావడం జరిగింది. ఆ సమితి తరపున ఇక్కడ అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ బౌద్ధ క్షేత్ర విశిష్టత గురించి భారత ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది, అలాగే రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేయడం జరిగింది. తత్ఫలితంగా కేంద్ర ప్రభుత్వ అధీనంలో నుండి పోస్టల్ శాఖ వారు ఒక ప్రత్యేకమైనటువంటి తపాలా కవర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడే ఈ కొడవలి మహాక్షేత్రంలో కొడవలి బౌద్ధ మహాస్తూపం యొక్క చంద్రికను రిలీజ్ చేయడం జరిగింది. ఆనాటి ఎంపీ వంగ గీత గారు కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. ఇది మన శ్రీమన్నారాయణ గారు చెప్పినట్టుగా ఇది భారత ప్రభుత్వంలో ఉన్నటువంటి పురావస్తు శాఖ ఈ బౌద్ధ క్షేత్రాన్ని, కొడవలి బౌద్ధ క్షేత్రాన్ని మూడవ మాన్యుమెంట్గా దాన్ని నోటిఫై చేసింది. గవర్నమెంట్ గజెట్లో నోటిఫై చేసింది. ఇది మూడవ బౌద్ధ క్షేత్రము అని భారత ప్రభుత్వం నోటిఫై చేసింది. అయినప్పటికీ కూడా ఎంత నిర్లజ్జగా ప్రభుత్వాలు, అటు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ ప్రభుత్వాలు ఎలా నిర్లజ్జగా వ్యవహరిస్తున్నాయో, బౌద్ధుల పవిత్ర క్షేత్రాల పట్ల, బౌద్ధుల యొక్క మనోభావాల పట్ల వాళ్ళు ఎంత నిస్సగ్గుగా వ్యవహరిస్తున్నారో మనం గమనిస్తూ ఉన్నాం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ అనేక కార్యక్రమాలు పరిరక్షణ సమితి చేసింది. చివరకు ఆ ర్యాలీలు పనికిరావు, ధర్నాలు పనికిరావు, ప్రజా పోరాటాలు పనికిరావు అని వాళ్ళు తేల్చి చెప్తే మేము ఇంకా న్యాయ పోరాటం చేయాలని నిర్ణయించుకుని ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో రిట్ వేయడం జరిగింది. పిల్ అనేది రిట్ వేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు సమదృష్టితో మాకు స్టే ఇవ్వడం జరిగింది. ఈ పరిరక్షిస్తాం దీన్ని అని, దీన్ని ఆపండి, తవ్వకాలు ఆపండి అని మైనింగ్ శాఖకి ఒక ఆదేశం ఇచ్చింది. అలాగే దీన్ని పరిరక్షించాల్సిన బాధ్యత పురాతత్వ శాఖకు ఉంది కాబట్టి, భారత పురాతత్వ శాఖకు ఉంది కాబట్టి మీరు దీన్ని సర్వే చేయండి అని చెప్పడం జరిగింది. కానీ కొంతమంది అక్రమార్కులు తవ్వకాలు చేస్తూనే ఉన్నారు. మా దృష్టికి వస్తున్నాయి. వేరే సర్వే నెంబర్ చెప్తున్నారు, కానీ అది వేరే సర్వే నెంబర్ కాదు, ఈ సర్వే నెంబర్లో జరుగుతున్నట్టుగా మాకు వచ్చింది. ఇది అయిన తర్వాత మేము ఆ పరిశీలన కూడా, ఆ తవ్విన స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటి పరిశీలన కూడా మేము వెళుతున్నాం. దీన్ని గౌరవ హైకోర్టు సముఖానికి తీసుకువెళ్తాం. మీరు ఇచ్చిన ఆర్డరానికి వ్యతిరేకంగా ఏం జరుగుతుంది అనేది మేము క్షేత్ర పరిశీలన చేసాం సార్, ఇది అని కూడా వారి ముందు ఉంచడం జరుగుతుంది, న్యాయం చేయమని. మిత్రులారా, ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ సర్పంచ్ గారు ఉన్నారు, గౌరవనీయ సర్పంచ్ గారు ఉన్నారు. వారు ముందు తీర్మానం చేశారు, తవ్వుకోవడానికి అనుమతులు ఇచ్చారు. కానీ 3 రోజులు తిరగకుండానే గ్రామ ప్రజలు అబ్బే ఇది మన గ్రామానికి చాలా నష్టదాయకం, పర్యావరణం దెబ్బతింటుంది, బౌద్ధ క్షేత్రం దెబ్బతింటుంది అనే ఉద్దేశంతో దాన్ని విత్డ్రా చేసుకున్నారు. దాన్ని పత్రికల్లో వచ్చింది, గవర్నమెంట్ కూడా ఇన్ఫార్మ్ చేశారు. అయినప్పటికీ కూడా గ్రామ పంచాయతీ, లోకల్ గవర్నమెంట్ అంటే పంచాయతీ కూడా గవర్నమెంటే, లోకల్ బాడీస్ కూడా గవర్నమెంటే, ప్రభుత్వమే. ఆ ప్రభుత్వం, గ్రామ ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వును కూడా బేఖాతరు చేసి వేశారు. ఆ విషయాన్ని గౌరవనీయులు మన సర్పంచ్ గారిని చెప్పవలసిందిగా.